There is an important news in today's newspaper. Rajnath Singh, our defense minister Rajnath Singh said that no first use policy till date we are following can be reviewed if the circumstances warrant. పరిస్థితులు కనుక మారితే నో ఫస్ట్ యూజ్ అనే పాలసీని పునః సమీక్షించే అవకాశం ఉంది అని చెప్పి డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ చెప్పారు. నిన్న ఆయన పోఖ్రాన్, రాజస్థాన్లో పోఖ్రాన్ అనే ప్రాంతానికి వెళ్ళారు. రాజస్థాన్ పోఖ్రాన్ చాలా సిగ్నిఫికెంట్ ప్లేస్. ఇండియా 2 న్యూక్లియర్ పరీక్షలు చేసిన ప్లేస్ అన్నమాట. 1974లో ఒకసారి, 1998లో ఒకసారి ఇండియా 2 అణు పరీక్షలు చేసింది పోఖ్రాన్లో. 74లో ఇందిరాగాంధీ గారు, 98లో అటల్ బిహారీ వాజ్పేయి. నిన్నటికి అటల్ బిహారీ వాజ్పేయి గారు చనిపోయి 1 ఇయర్, సంవత్సరం అయింది. ఆయన ఇండియా ఏ దేశానికి భయపడదు, ఇండియాకి అణుశక్తి ఉంది అని తిరిగి ప్రూవ్ చేశారు 1998లో. ఆయన్ని స్మరించుకుంటూ రాజ్నాథ్ సింగ్ గారు నిన్న పోఖ్రాన్ వెళ్ళి తర్వాత ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. 1998లో India Pokhran 2 second nuclear test చేసిన తర్వాత అణు సిద్ధాంతాన్ని ప్రకటించింది, ఒక న్యూక్లియర్ డాక్ట్రిన్ని ప్రకటించింది. దానిలో సెల్ఫ్ ఇంపోజ్డ్ వాలంటరీ మారటోరియం అంటే ఇండియా ఇక నుంచి టెస్ట్లు, న్యూక్లియర్ పరీక్షలు చేయదు అని తనపైన తనే వాలంటరీగా ఒక మారటోరియం విధించుకుంది. రెండోది, to maintain minimum credible nuclear deterrence, అంటే ఇండియా స్వీయ రక్షణ కోసం అణు వెపన్స్ని, న్యూక్లియర్ వెపన్స్ని, అణ్వాయుధాన్ని ఇలాంటి వాటన్నిటిని ఉంచుకోవచ్చు. Because nuclear deterrence అనేది ఉండాలి. ఎందుకంటే ఒక పక్క పాకిస్తాన్, ఒక పక్క చైనా, ఇట్లా మన చుట్టుపక్కల దేశాలని తట్టుకోవాలంటే India should maintain minimum credible nuclear deterrence.
తర్వాత నో ఫస్ట్ యూజ్ అంటే ఇండియా ఇతర దేశం వాడకుండా ఇండియా వాడదు. ఇతర దేశం, పొరుగు దేశం కనుక అణ్వాస్త్రాలు అణ్వాయుధాలు వాడి ఇండియా పైన అటాక్ చేస్తే ఇండియా రిటాలియేట్ చేస్తుంది. అంటే India have opted out for doctrine of preemption. అంటే ముందస్తు స్ట్రైక్ ఇండియా అనుకోవట్లేదు, చేయదు ఈ రోజు వరకు. ముందస్తు స్ట్రైక్ని డాక్ట్రిన్ ఆఫ్ ప్రియంప్షన్ అంటారు. అంటే ఎదుటివాడు వచ్చి కొట్టే ముందే కొడతాడేమో అని అనిపిస్తే మనమే వెళ్ళి కొట్టడం, దాన్నే ప్రియంప్టివ్ స్ట్రైక్ అంటారు, ప్రియంప్టివ్ స్ట్రైక్ అంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఇప్పుడు పాకిస్తాన్ భారత్ సంబంధించి పుల్వామా, అంతకుముందు జరిగిన పఠాన్కోట్, ఈ అంశాలని దృష్ట్యా నో ఫస్ట్ యూజ్ సిద్ధాంతం పట్టుకుని కనుక కూర్చుంటే భారతదేశానికి రేపొద్దున రకరకాల ముప్పులు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి ఓ పక్క చైనా పాకిస్తాన్ కలిసి భారతదేశం మీద కాలు దూవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నో ఫస్ట్ యూజ్ డాక్ట్రిన్ సమీక్షిస్తారు. ముందుగా మేము వాడం అనే డాక్ట్రిన్ అనే సిద్ధాంతం ఉంది కదా, దాన్ని సమీక్షించబోతున్నారని చెప్పొచ్చు. వచ్చే 2-3 సంవత్సరాల్లో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక డిక్లరేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే to continue integrated guided missile development programme, Agni, Trishul, Nag, Akash, Dhanush, ఇలా మనకి మిసైల్స్ ఉన్నాయి. అవి మనం కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. మన మధ్య BrahMos, we have that. And India is a responsible nuclear power, బాధ్యతాయుతమైన అణుశక్తి కల దేశం. India is a responsible nuclear power, బాధ్యతాయుతమైన అణుశక్తి కల దేశం. And we have a proper nuclear command structure. And మన న్యూక్లియర్ కమాండ్ స్ట్రక్చర్ మొత్తం ప్రైమ్ మినిస్టర్ టాప్ లెవెల్లో ఉంటారనమాట. సో ఆయన అనుకుంటే ఇండియాలో మిలిటరీ అనుకుంటే యుద్ధాలు అవ్వవు, న్యూక్లియర్ వార్స్ అవ్వవు. ప్రైమ్ మినిస్టర్ అంటే council of ministers headed by the prime minister అనుకుంటేనే అవుతాయి. Though president is the supreme command of the armed forces, the real nuclear command structure is in the hands of the prime minister. And ఇవన్నీ పక్కన పెట్టిన పాకిస్తాన్ దగ్గర ఒక సిద్ధాంతం ఉంది, ఫుల్ స్పెక్ట్రమ్ డిటరెన్స్ అని. ఫుల్ స్పెక్ట్రమ్ డిటరెన్స్ అంటే నేను కన్వెన్షనల్ వెపన్స్ వాడచ్చు, న్యూక్లియర్ వెపన్స్ వాడచ్చు, అవసరం కొద్దీ నా అవసరం కొద్దీ నాకు ఇష్టమైన ఆయుధాలు వాడతాను, ఇష్టమైన విధంగా యుద్ధం చేస్తాను అనేది full spectrum deterrence. Keeping all options open, keeping all options open. కానీ ఇండియా మినిమం క్రెడిబుల్ డిటరెన్స్ అని పెట్టుకుని ఇప్పుడు నో ఫస్ట్ యూజ్ అనే పాలసీని రివ్యూ చేయాలని అనుకునే ఉద్దేశంలో ఉన్నట్టుంది. ఇక్కడ యుఎన్ చార్టర్ ఒకటి ఉంది. యుఎన్ చార్టర్, ఐక్యరాజ్య సమితి యొక్క చార్టర్లో article 51, the countries can have self defence. స్వీయ రక్షణ అనేది దేశాల యొక్క బాధ్యత, అది ఏ విధంగానూ అంతర్జాతీయ శాంతికి అడ్డు రాదు అని చెప్పి. సో సెల్ఫ్ డిఫెన్స్ కోసం India now can opt for doctrine of preemption. స్వీయ రక్షణ కోసం ఇండియా ప్రియంప్టివ్ స్ట్రైక్ని ఆప్ట్ చేయొచ్చు కూడా. సో ఇండియా రెస్పాన్సిబుల్ న్యూక్లియర్ పవరే. అందుకనే కదా అమెరికా 2006లో న్యూక్లియర్ డీల్ చేస్తుంది ఇండియాతో. ఇండియా ఎన్పిటి సైన్ చేయలేదు, సిటిబిటి సైన్ చేయలేదు, వివక్షతో కూడుకున్న ట్రీటీస్ అని చెప్పి ఎన్పిటిని సైన్ చేయలేదు, సిటిబిటిని సైన్ చేయలేదు. అయినా కానీ అమెరికా ఇండియా యొక్క బాధ్యతాయుతమైన అణుశక్తి దేశంగా గుర్తించి ఇండియాని సపోర్ట్ చేస్తుంది అమెరికా. ఎప్పుడు 2006లో ఇండియా యుఎస్ న్యూక్లియర్ డీల్ చేసుకుందనమాట. సో ఇవన్నీ చూస్తే డెఫినెట్గా India is going to review its nuclear doctrine. దాని అణు సిద్ధాంతాన్ని ఇండియా ఖచ్చితంగా రివ్యూ చేయాలి, సమీక్షించాలి. లేకపోతే ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితిలో, మారుతున్న ప్రపంచ పరిస్థితిలో enlightened national interest, national interest కన్నా నేషనల్ సెక్యూరిటీ కన్నా ఏది మించింది కాదు. ఓకే, జాతి భద్రత, జాతి ప్రయోజనాలే అవసరం. Okay, idealism will not work in politics, international relations. అంటే ఆదర్శవాదం అనేది అంతర్జాతీయ సంబంధాలు ఇప్పుడు వర్కౌట్ అవ్వదు, ఓన్లీ రియల్ పాలిటిక్. ఇదే, this is the issue.